హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మిర్చి సరుకులు, క్వాలిటీలు, ధరలు ఏ విధంగా జరిగిందో ఈరోజు మార్కెట్లో అనేది వివరంగా తెలుసుకుందాం. డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 19-2024, ఈరోజు సోమవారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే రాష్ట్రం నలుమూలల నుంచి దగ్గర దగ్గరగా ఒకటి బోర్డు గేట్ ఎంట్రీ ప్రకారం 1:40 దాకా ఆ పైన రావడం జరిగింది. కొంత స్టాకులు ఉన్నాయి. ఈరోజు ఆ మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీల వారీగా మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయండి. మార్కెట్ ధరలు చూసే ముందు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోద్దని, నాకు సపోర్ట్ ఉంటుంది. కొంతమంది రైతు సోదరులకి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. ఇంకా డైరెక్ట్ మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు తేజ మార్కెట్ చూసుకుంటే, ఈ ఒక విధంగా చెప్పాలంటే ముందు మార్కెట్ పొజిషన్ ఎంతో ముఖ్యం క్వాలిటీలతో పాటు. క్వాలిటీల పరంగా కానీ ఈ విధంగా చూసుకుంటే క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా బాగుందండి. కొద్దిగా క్వాలిటీ లేని మిర్చి సేల్స్ కొద్దిగా తక్కువగా ఉంది. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముందు మనం తేజ చూసుకుంటే 15,000 కానించి 16, 16.5 మీడియాలు జరిగితే, 16.5 కానించి 18.5 మీడియం బెస్ట్లు, 18.5 కానించి 19,000, 19,800 బెస్ట్లు జరిగితే, డీలక్స్లు 20, ఎక్కువగా 20,000 అండి. ఏదైనా క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉన్నాయంటే 20,200, 300, ఎక్కడన్నా 1-2 చోట్ల 20,500. మన మార్కెట్ చెప్పుకోదలుచుకుంటే 20,000 మార్కెట్ అని చెప్పుకోవాలి. ఆ పైన మార్కెట్ అనేది సూపర్ క్వాలిటీలు పైన రేట్ అనేది. తర్వాత 334 సూపర్ 10, ఈ రెండు రకాలు కూడా అటు మీడియం 15 నుంచి 16, 16,800, 16,800 నుంచి 18 దాకా మీడియం బెస్ట్లు, 18 నుంచి 19 బెస్ట్లు, డీలక్స్లు అయితే 19,000 పైన, 19,000 పైన అనేది సూపర్ క్వాలిటీలు అయితే. ఇంకా బంగారం కూడా అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 14 నుంచి 15,000 దాకా మీడియం జరిగితే, మీడియం బెస్ట్లు అయితే 15 నుంచి 16, బెస్ట్లు అయితే 16 నుంచి 17, డీలక్స్లు అయితే 17 నుంచి 17,500 ఎక్కువగా. ఏదైనా క్వాలిటీ పరంగా 18 అనేది ఎప్పుడు కూడా సూపర్ క్వాలిటీ అండి. మామూలుగా సాధారణ మార్కెట్ అయితే 17, 17,500 చెప్పుకోవాలి. తర్వాత రోమి 26 షార్కులు ఈ రెండు కూడా ఇంచుమించుగా ఒక 200, 300, 500 తేడాతో మార్కెట్లో సేల్స్ జరుగుతున్నాయి. ఈ రకాలకు సంబంధించి అటు షార్క్ కానీ రోమి 26 కానీ 14 నుంచి 15 మీడియం జరిగితే, 15 నుంచి 16 మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి, 16 నుంచి 17 బెస్ట్లు జరుగుతున్నాయి. 17,000 పైన 18,000 లోపు క్వాలిటీ ప్రకారంగా ఎక్కువగా అయితే 17,000 మార్కెట్ అనుకోవాలండి. క్వాలిటీ ఇప్పుడున్న ప్రజెంట్ క్వాలిటీ ఉన్న మిర్చి అయితే సూపర్ క్వాలిటీలు అయితే 17,000 పైన. తర్వాత ఈ ఆర్మూర్ ఆరుమూరు కానీ సింజెంటా బ్యాడిగి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. కొన్ని రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. 13 నుంచి 14 మీడియం జరిగితే 14 నుంచి 12 నుంచి 13 మీడియం, 13 నుంచి 13,500 మీడియం బెస్ట్లు, 14 నుంచి 14,500 బెస్ట్ జరిగితే డీలక్స్ అయితే 15,000 అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ ఉంటే 100 200. ఈరోజు మార్కెట్ చూసుకుంటే సరుకులు బాగా వచ్చినా కానీ కొంచెం మెతక రకాలు, పండు రకాలు, ఈ రకాలు కొద్దిగా సేల్స్ తక్కువ ఉన్నాయి. సైజు తక్కువైనా డ్రై ఉంటే సేల్స్ ఉంది. కొంత క్వాలిటీ ఉన్న మిర్చి కోసం వ్యాపారస్తులు అడుగుతున్నారండి. అయ్యే సేల్స్ బాగుంది. మార్కెట్ అయితే నాకు స్టడీ మార్కెట్లా కనపడింది కొద్దిగా ఇంచుమించుగా సేల్స్ పరంగా చూసుకుంటే. స్టడీ మార్కెటే కానీ సేల్స్ స్లో అయితే మాత్రం ఉందండి, ఇది గమనించండి రైతు సోదరులు. తర్వాత వచ్చేసి 273 కుబేరా, అటు లోయెస్ట్ చూసుకుంటే 12,000 కానీ జరుగుతున్నాయి. హైయెస్ట్ అయితే 14, 14,500, 15,000. అంటే లోయెస్ట్ 12 నుంచి జరిగితే హైయెస్ట్ 15,000 అంటే మధ్యలో మీడియం బెస్ట్ 13, బెస్ట్లు 14,000 అనుకోవాలి. తర్వాత రకాలు 355 బ్యాడ్కి అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 14 నుంచి 15 మీడియం, 15 నుంచి 16 మీడియం బెస్ట్లు, 16 నుంచి 17 బెస్ట్లు, 17 నుంచి 17,500, 18,000 డీలక్స్లు అండి. తర్వాత సువర్ణ బ్యాడ్గి, సువర్ణ బ్యాడ్గి విషయానికి వస్తే అటు 13,000 కాంచి స్టార్టింగ్ మనం చూసుకుంటే 13,000, హైయెస్ట్ చూసుకుంటే 18,000. క్వాలిటీ ఉంటే 18, క్వాలిటీ ఉన్న మిర్చిని సేల్స్ పరంగా బాగుంది. క్వాలిటీ తగ్గిన మిర్చి సేల్స్ ఉంది కానీ అంతగా సేల్స్ లేదు. క్వాలిటీ ఉన్న మిర్చి కోసం వ్యాపారస్తులు ఎతకటం జరుగుతుంది మార్కెట్లో. తర్వాత 2043 అటు లోయెస్ట్ 16,000 కానించి హైయెస్ట్ కనుక మనం చూసుకుంటే 23, 24,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తర్వాత సీడు రకాలు ముందుగా మనం DD, Kurnool DD, Kurnool DD sales పరంగా క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి. అటు మీడియం 13 నుంచి 14 మీడియం జరిగితే 14 నుంచి 15 మీడియం బెస్ట్లు, 15 నుంచి 16, 16.5, 17 దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. 17 నుంచి 17,500 ఎక్కువగా మార్కెట్లో డీడీ జరిగితే 17,000 ఎక్కువ జరుగుతుందని. 17,800 కాంచి 18, 17,800, 18,000 అనే అంకె ఎక్కడన్నా ఒక 20 లాట్లకి 1-2 లాట్లు క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ అయితే ఎక్కువగా మార్కెట్ చెప్పుకోదలుచుకుంటే 17, 17,500 డీడీ మాత్రం. ఇంకా 341 అటు దేశవాళి కానీ భద్రాచలం కానీ, దేశవాళీ సేల్స్ బాగుంది కానీ భద్రాచలం క్వాలిటీ ప్రకారంగా సేల్స్గా ఉంది. ఈ రెండు రకాలు కూడా 13 నుంచి 14, 15 మీడియం, 16 దాకా మీడియం బెస్ట్లు, 13, 14, 15, 16 దాకా మీడియం బెస్ట్లు, మీడియం బెస్ట్లు, 16 నుంచి 17, 18 బెస్ట్లు.
18 నుంచి 18,500, 19,000 లోపు భద్రాచలం జరిగితే 19,000, 19,500 దేశవాళీ. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నానండి. ఎక్కడన్నా 1-2 లాట్లు మాత్రమే పైన రేట్లు, అంటే 200 నుంచి 300, 500 పైన రేట్లు జరుగుతుంటాయి సహజంగా. మార్కెట్ అయితే 19, 19,500, 341 మార్కెట్ అనుకోవాలి. నెంబర్ 5 కూడా అంతేనండి, సేమ్ మార్కెట్ ఒకే విధంగా ఉండే 341 కానీ నెంబర్ 5 కానీ అటు లోయెస్ట్ 14,000 కానించి హైయెస్ట్ అయితే 19, 19,500, 20,000 లోపు మార్కెట్. తర్వాత బుల్లెట్ కూడా అంతే ఉంది. బుల్లెట్ కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుంది. బుల్లెట్ అడుగుతున్నారు కూడా వ్యాపారస్తులు. బుల్లెట్, రోమిటి 6 కొన్ని రకాలు సేల్స్ పరంగా క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. ఇవి 13 కాంచి లోయెస్ట్ అయితే 16, 16,500 హైయెస్ట్ అనుకోవాలి. 16 ఎక్కువ, సూపర్ క్వాలిటీ అయితే 16,500. ఎల్లో మిర్చి అయితే అటు 14, 15,000 కొంచెం రంగు తక్కువ, సైజు తక్కువ ఉన్నాయి. హైయెస్ట్ చూసుకుంటే 21, 22,000. ఎల్లో గోల్డ్, ఎల్లో గోల్డ్ కాదండి, ఎల్లో ఒరిజినల్ క్వాలిటీ ఉంటే. మార్కెట్ ధరలు అయితే ఎరుపు రకాలు ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే అటు తేజ తాళ్ళు చూసుకుంటే అటు 8,000 కాడి నుంచి 12, 12,500, 13,000 దాకా తేజ తాళ్ళు. రంగున్న తాళ్ళు హైయెస్ట్ తాళ్ళు 13, 12.5, 13. లోయెస్ట్ రంగు తక్కువ, మెతక రకాలు, కొంచెం రంగు తక్కువ రకాలు, చల్లదనాలు అవి 8,000 నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా 334 తాలు కానీ సీడు తాలు ఇవి ఈ రకాలకు సంబంధించి లోయెస్ట్ మనం కనుక ఇచ్చేటైతే 6,000 కాడి నుంచి దొరుకుతున్నాయి మార్కెట్లో. కొంచెం మెతక రకాలు అంటే మెత్తగా ఉన్న కాయలు, పండ్లు ఉన్న కాయలు 6,000 కాడి నుంచి. హైయెస్ట్ మనం గమనించినట్టయితే 9,000, 9,500, 10,000. క్వాలిటీ రంగు తాలు డ్రై ఉన్నాయి, కొంచెం రంగున్న తాలు, ఈ తాలు కూడా క్వాలిటీని బట్టి అయితే వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయి. టోటల్గా అయితే మార్కెట్ స్టడీ మార్కెట్ అయినా క్వాలిటీ ఉన్న మిర్చి కోసం వ్యాపారస్తులు అడుగుతున్నారు. అటు స్టాకిస్టులు కావచ్చు, ఎక్స్పోర్ట్ పరంగా వ్యాపారస్తులు కావచ్చు, క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా ఉంది. కొంచెం క్వాలిటీ తగ్గిన మిర్చి ఏంటంటే మనం మార్కెట్ కొంచెం అడగటం అడగకపోవటం వల్ల మార్కెట్ తగ్గినట్టుగా అనిపిస్తుంటుంది. క్వాలిటీ లేని మిర్చి సేల్స్ తక్కువగా ఉంటుంది. ఇది గమనించండి రైతు సోదరులు. ఇదండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే సోమవారం ఈ విధంగా జరిగింది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi marcket yard.